నమస్తే, welcome to four sides T V. Andhra Pradesh assembly నియోజకవర్గాల విశ్లేషణలో భాగంగా మనం పూర్వపు విజయనగరం జిల్లాలోని Salur అసెంబ్లీ నియోజకవర్గం గురించి మాట్లాడుకుందాం. సామాజిక వర్గాల పరంగా చూస్తే ఇక్కడ ఇరవై ఏడు నుంచి ఇరవై ఎనిమిది కులాలు, ఉపకులాలు, సామాజిక వర్గాలు ఉన్నాయి. నియోజకవర్గంలో మొత్తం నాలుగు మండలాలు ఉన్నాయి: Salur, పాచిపెంట, మెంటాడ, మక్కువలి. సో ఓవరాల్గా ఇక్కడ ఉన్న పోలింగ్ స్టేషన్ సంఖ్య రెండు వందల నలభై, ఓటర్స్ వచ్చేప్పటికి రెండు లక్షల నూట నలభై నాలుగు ఉన్నారు. Male voters ninety seven thousand ఉంటే ఫిమేల్ ఓటర్స్ లక్ష రెండు వేల మంది ఉన్నారు. అంటే ఒక ఐదు వేల మంది ఎక్కువ ఉన్నారు. పార్టీల వారీగా ఇప్పటి నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి టూ థౌజండ్ నైన్టీన్ వరకు పార్టీల వారీగా గెలుపు ఎలా ఉందనేది చూస్తే తెలుగుదేశం ఐదు సార్లు గెలిచింది, కాంగ్రెస్ నాలుగు సార్లు, ఇండిపెండెంట్ రెండు సార్లు, ప్రజా సోషలిస్ట్ పార్టీ ఒకసారి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు సార్లు, సిపిఐ ఒకసారి, కృషికార్ లోక్ పార్టీ ఒకసారి. అలాగే మొత్తం జరిగిన ఎన్నికలు పదహారు. కులాల వారీగా ఎస్టీలు పదిహేను సార్లు గెలిచారు, తెలగ ఒక్కసారి, కొప్పుల వెలమ ఒక్కసారి గెలిచారు. సో ఎస్టీ do domination ఉన్న నియోజకవర్గం ఇది, మొదటి నుంచి గెలుపు ఉంది దాంట్లో. ఇక కులాల వారీగా చూస్తే కొప్పుల వెలమలు twenty one point two three percent ఉన్నారు, తూర్పు Kapu eighteen point six nine percent, Konda Dora eleven point one four percent, Jatapu eight percent, Mala five point eight nine, యాదవులు five point seven five, Vaishya five point three five percent. ఇంకా మిగిలినవి చిన్న చిన్న వన్ ఆర్ టూ పర్సెంట్తో కులాలు ఉన్నాయి. బట్ ఎవరు ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ చేస్తారంటే ఈ నియోజకవర్గంలో కొప్పులు వెలమలు ఎటుంటే గెలుపు ఆ పార్టీది అనమాట. ఒకసారి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి చూస్తే కూనిశెట్టి వెంకట నారాయణ దొర కృషికార్ లోక్ పార్టీ నుంచి గెలిచారు, తెలగ సామాజిక వర్గం. తర్వాత నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో కొప్పుల వెలమ సామాజిక వర్గానికి చెందిన అల్లు ఎరుకనాయుడు ప్రజా సోషలిస్ట్ పార్టీ నుంచి గెలిచారు. చూడండి, అంటే ఆ రోజుల్లోనే ఎంత చైతన్యం ఉందంటే ఎన్జీ రంగా గారు, గౌతు లచ్చన్న గారు వీళ్ళ ఆధ్వర్యంలో ఏర్పడిన పార్టీలో ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేశాయి విజయనగరం జిల్లాలో, శ్రీకాకుళం జిల్లాలోనే. కృషికార్ లోక్ పార్టీ కావచ్చు, ప్రజా సోషలిస్ట్ పార్టీ కావచ్చు, ఈ రెండు వాళ్ళ మానస పుత్రికలు. అంటే గౌతు లచ్చన్న గారికి ఎన్జీ రంగా గారికి ఉండే అనుబంధం అలాంటిది, ఒకరి పట్ల ఒకరికి ఉండే పరస్పర గౌరవం. అంటే మహాత్మా గాంధీ, విశ్వనాథ్, మన విశ్వకవి రవీంద్రనాథ్ ఠాగూర్ ఏ రకంగా ఒకరినొకరు గౌరవించుకుంటారో అటువంటి గౌరవం ఒకరికొకరు ఇచ్చిపుచ్చుకునేవారు. అలాగే నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో ద్విసభ్య నియోజకవర్గం కింద ఈ నియోజకవర్గం ఉండేది. బోయిన రాజయ్య గారు కాంగ్రెస్ పార్టీ, ఆయన ఎస్టీ అభ్యర్థిగా ఇక్కడి నుంచి గెలిచారు. సిక్స్టీ టూలో లక్ష్మీ నరసింహ సన్యాసిరాజు గారు ఇండిపెండెంట్ ఎస్టీగా, నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో బోయిన రాజయ్య గారు ఇండిపెండెంట్ ఎస్టీ. అంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత నైన్టీన్ ఫార్టీ సెవెన్ నుంచి సిక్స్టీ సెవెన్ వరకు ఇరవై ఏళ్ల పాటు కాంగ్రెస్ పార్టీ ఈ నియోజకవర్గం మీద ఎలాంటి ముద్ర వేయలేకపోయింది. ఇది చాలా స్పష్టం అన్నమాట. అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నప్పటి నుంచి నైన్టీన్ ఫిఫ్టీ టూ నుంచి కాంగ్రెస్ పార్టీ ఆ మారుమూల ప్రాంతానికి, దేశమంతా చొచ్చుకుపోయిన పార్టీ ఈ మారుమూల ప్రాంతానికి వెళ్ళలేకపోయింది. అంటే ప్రజల్లో ఉన్న చైతన్యం కావచ్చు, సామాజిక నేపథ్యాలు కావచ్చు, అక్కడ జరిగిన ఉద్యమాలు కావచ్చు, అక్కడ జరిగిన అణిచివేతలు కావచ్చు, ఇన్ని కారణాల రీత్యా దృష్ట్యా ఇన్ని కారణాల రీత్యా చూస్తే ఈ రకమైన మార్పులు చేర్పులు చోటు చేసుకున్నాయనేది మనకి స్పష్టంగా అర్థమయ్యే విషయం. నైన్టీన్ సెవెంటీ టూలో కాంగ్రెస్ పార్టీ నుంచి ఎస్టీ అభ్యర్థి జన్ని ముత్యాలు గారు గెలిచారు. అలాగే సిపిఐ అభ్యర్థి నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో ఎస్ఆర్టీపీఎస్ వీరపరాజు గారు, ఈయన కమ్యూనిస్ట్ పార్టీ ఆఫ్ ఇండియా నుంచి గెలిచారు. మళ్ళీ బోయిన రాజయ్య గారు నైన్టీన్ సిక్స్టీ సెవెన్లో ఇండిపెండెంట్గా గెలిచిన బోయిన రాజయ్య గారు నైన్టీన్ ఎయిటీ త్రీలో ఈయన కూడా ఒక పదహారేళ్ళు గ్యాప్ తీసుకున్నారు. గ్యాప్ తీసుకున్న తర్వాత తెలుగుదేశం అభ్యర్థిగా గెలిచారు. మళ్ళీ నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో కూడా ఆయనే గెలిచారు. సో బోయిన రాజయ్య గారు రిప్రజెంటేషన్ ఈ నియోజకవర్గం నుంచి పంతొమ్మిది వందల అరవై ఏడు ఉంది, పంతొమ్మిది వందల ఎనభై మూడు ఉంది, ఎనభై ఐదు ఉంది. ఎనభై తొమ్మిదిలో లక్ష్మీ నరసింహ సన్యాసిరాజు గారు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ నుంచి గెలిచారు ఎస్టీ. ఇక nineteen ninety four, nineteen ninety nine, two thousand four Telugu Desam party నుంచి రాజేంద్ర ప్రతాప్ భంజిదేవ్ ఎస్టీ అభ్యర్థిగా, ఎస్టీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థి గెలిచారు. అయితే రెండు వేల ఏడులో కోర్టు ద్వారా పీడిక రాజన్న దొర గారు ఈ నియోజకవర్గంలో గెలిచినట్టుగా కోర్టు అధికారికంగా ప్రకటిస్తూ రెండు వేల ఏడు నుంచి ఆయన ఎమ్మెల్యేగా కొనసాగారు. ఆయనే రెండు వేల తొమ్మిది, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మూడు సందర్భాల్లోనూ ఆ నియోజకవర్గం నుంచి రాజన్న దొర గారు గెలిచారు. టూ థౌజండ్ నైన్లో two thousand seven Congress party court declare చేసిన తర్వాత ఆయనకి అఫీషియల్గా ఎమ్మెల్యే అని, టూ థౌజండ్ నైన్ కూడా ఆయన కాంగ్రెస్ పార్టీ, ఫోర్టీన్ అండ్ నైన్టీన్లో ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా గెలిచారు. ఇప్పుడు ఈ నియోజకవర్గం మీద తెలుగుదేశం స్పెషల్ ఫోకస్ పెట్టింది. కారణం ఏంటంటే ఇక్కడ ఒక ప్రత్యేకమైన వాతావరణం నెలకొంది కాబట్టి, తెలుగుదేశం తన ఫుట్ ప్రింట్స్ని చాలా బలంగా వేసుకోవాలనుకుంటుంది కాబట్టి, నాలుగు సందర్భాల్లో ఇక్కడ ఐదు సందర్భాల్లో తెలుగుదేశం ఇక్కడ గెలిచింది కాబట్టి ఈ నియోజకవర్గం నుంచి ఎట్లాగైనా సరే తిరిగి దీన్ని రీగెయిన్ చేసుకోవాలని తెలుగుదేశం పార్టీ ప్రయత్నాలు చేస్తుంది. విజయనగరం జిల్లాలోని ఒక ప్రముఖ ఎస్టీ నేత, గిరిజన నేత ఇక్కడి నుంచి కంటెస్ట్ చేయబోతున్నారు. ఇది Salur అసెంబ్లీ నియోజకవర్గం గురించి.